ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP volunteer వ్యవస్థపై షాక్ ఇచ్చిన tdp నేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. మీకు వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థపై చర్చలు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడం అనేది రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిపోయింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనేది కొద్ది రోజులుగా ఇదే సస్పెన్స్ అయితే కొనసాగుతూ వస్తుంది. అయితే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ప్రభుత్వం పదే పదే చెబుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో వాలంటీర్ల సేవలు ఎలా ఉపయోగించుకోవాలో కసరత్తు చేసి నిర్ణయం తీసుకుంటామని స్వయంగా చంద్రబాబు అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. ఇప్పటికే విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవడం కూడా జరిగింది. అయితే తాజాగా ఈ వాలంటీర్ వ్యవస్థపై tdp నేత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు tdp నేత రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలన్నారు. సచివాలయ వ్యవస్థను కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అటు వరదలతో ప్రభావితమైన 400 పంచాయతీలకు ₹1,00,000 చొప్పున సాయం ప్రకటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని అయితే వారు కోరుతూ ఉన్నారు. వాలంటీర్లకు ఇచ్చే 5,000 అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 10,000 చేస్తానంది. ఆ 10,000 గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు అయితే ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని అయితే ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరి దీనిపై ప్రభుత్వం ఈ నెల జరిగే 18న జరిగే కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియచేయడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.